జరిగింది. పది ఆ కార్యక్రమాన్ని ముందు పెట్టుకొని అమరావతి రాజధానిగా ఏర్పడటం కూడా అరవై రెండున్నర లక్షకి కుదిచ్చారు. అంటే మూడున్నర అంటే మూడున్నర లక్షల మందికి పెన్షన్లు ఇప్పటికే. ఇది ఒక నిర్ణయం. ప్రతి ఒక్కరు కూడా మూడో కార్య.
చేసినటువంటి అన్ని పనులు చేశారు. ఏం చేశావు నువ్వు? చేశావు చేశావు ఈ పద్దెనిమిది నెలల్లో. ఈరోజు మద్దతు ధర లేక ధాన్యం కానివ్వండి, పొగాకు కానివ్వండి, మిర్చందల్లో జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించేదానికి వెళ్ళారు రైతులను. ప్రభుత్వమేనా మీకు అవసరమైతే రైతుల్ని భుజాల మీద పెట్టి రైతుకైతే మేలు జరగడం లేదు మీ ప్రభుత్వంలో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. పుష్కలంగా పండించు పంటి వాళ్ళు పండించుకున్న పంటకి బ్రహ్మాండమైన ధరకు అమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఈ పద్దెనిమిది నెలల్లో ఏమైపోయినారు రైతులు? అన్యాయం అయిపోయినారు. రోడ్ల మీద నిలబెట్టేశారు మీరు రైతులందరినీ. ఆలోచనలో పడిపోయినారు రైతులంతా. చిన్న కుటుంబాలు ఉంటాయి, ఎకరా రెండు ఎకరాలు ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అప్పులు తెచ్చి సేద్యం చేసుకుంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది? ఇన్ని ఘనకార్యాలు నువ్వు చేసి రైతులకి మా ప్రభుత్వం మేలు చేస్తా ఉంది, మేము అండగా ఉండామని మాట్లాడతారా మీరు? ఏం ఘనకార్యం చేస్తే మీరు సోమవారం నుంచి కార్యక్రమాలు మమ్మల్ని అందరినీ పక్కన పెట్టి నేరుగా పేద ప్రజలకు విజయవాడ నుంచి బటన్ నొక్కి ముఖ్యంగా మహిళలకు ముప్పై మూడు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత కూడా మా జగన్మోహన్ రెడ్డి.